రాపిడ్ యాక్షన్ ని, బ్లాక్ కమాండోస్ అని, అట్లాగే సివిల్ పోలీసుల్ని పెట్టి విద్యుత్ సౌదాకి ట్రాన్స్కో సిఎండి గారికి ప్రశాంతంగా వచ్చి మెమోరాండం ఇవ్వాలని ఆలోచన చేస్తే వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసింది. అంతేకాదు, అనేక మందికి లాఠీ దెబ్బలు కూడా తగిలినాయి. ఇక్కడే జేఏసీ నాయకులకి సలీం అనే ఒక మిత్రుడికి బ్లడ్ వచ్చింది. ఇంకా అనేక మందికి చాలా ఇబ్బందులు, కింద పడేయడం, దౌర్జన్యంగా ఎత్తేసి కింద పడేయడం లాంటివి జరిగింది. ఇది ఇట్లాంటి అరాచకాన్ని మా TVAC JAC చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మేము అడుగుతా ఉన్నాము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీరు ముఖ్యమంత్రి అయిన వెంటనే అప్పట్లో ఉన్నటువంటి ప్రగతి భవన్ ముందున్నటువంటి ఇనప సువ్వలను కట్ చేపించారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి మా ప్రజలందరికీ స్వేచ్ఛ దొరికింది అనుకున్నాం. కానీ నిన్న విద్యుత్ సౌధ దగ్గర చూస్తే ఏమనిపించిందంటే ఆ ఇనప సువ్వలు కేవలం కట్ చేయడానికి మాత్రమే పనికొచ్చినాయి తప్ప కార్మికుల మీద, ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ కార్మికుల మీద నిర్బంధం ఇంకా పోలేదు అని అనిపించింది. నిన్న మీరు చేసినటువంటి పరిణామాలన్నీ చూస్తే సుమారుగా 4-5 వేల మందిని అరెస్టులు చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి సుమారుగా 140-150 పోలీస్ స్టేషన్లకి కార్మికులందరినీ తరలించారంటే ఇంత నిర్బంధం మన జీవితంలో ఎప్పుడు చూడలే హైదరాబాద్లో. కాబట్టి ఇటువంటి నిర్బంధాన్ని మా జేఏసీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. తక్షణమే మా జేఏసీతో విద్యుత్ శాఖ మంత్రి, ట్రాన్స్కో యాజమాన్యం చర్చలు జరపాలి. చర్చలు జరిపి మేము ఏదైతే కన్వర్షన్ అడుగుతా ఉన్నామో ఆ కన్వర్షన్ వెంటనే విద్యార్హతలకి అనుగుణంగా కన్వర్షన్ ఇవ్వాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మా 20,000 మందికి కన్వర్షన్ ఇవ్వడం వలన ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ, ట్రాన్స్కో, జెన్కో, డిస్కామ్ల యాజమాన్యాల మీద కానీ ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడదు. ఇప్పటికే మాకు వస్తున్నటువంటి జీతాలు ఇంచుమించు కన్వర్షన్ చేస్తే ఎంత వస్తుందో ఇంత అంతే వస్తుంది. కానీ మరి మనం కన్వర్షన్ ఎందుకు అడుగుతున్నామంటే ఇది ఆర్టిజన్స్కి ఆత్మగౌరవానికి సంబంధించింది. అసలు ఆర్టిజన్ అని అంటే అందరూ కూడా నవ్వుతూ ఉన్నారు. ఆర్టిజన్ అంటే ఎలక్ట్రిసిటీ రంగంలో ఆర్టిజన్ అంటే అదేదో కళారంగంలో ఉండాలని అడుగుతూ ఉన్నారు. కాబట్టి మాకు ఆత్మగౌరవంగా ఉండేటువంటి జూనియర్ లైన్మెన్లు, సబ్ ఇంజనీర్లు, జూనియర్ అసిస్టెంట్లు, సబార్డినేట్లు కావాలి తప్ప ఇట్లాంటి ఆర్టిజన్స్ అనే పదాలు మాకు వద్దు. కాబట్టి వెంటనే ఆర్థిక భారం పడనటువంటి ఈ యొక్క కన్వర్షన్ ఏదైతే ఉందో తక్షణమే చేయాలని చెప్పేసి ముందుగా మేము ప్రభుత్వం దృష్టికి, యాజమాన్యం దృష్టికి తీసుకొస్తున్నాం. రెండోది, నిన్న చలో విద్యుత్ సౌధ కార్యక్రమానికి వచ్చినటువంటి అనేక మంది ఆర్టిజన్స్ ని ఈరోజు పెద్దపల్లి లాంటి జిల్లాలు డ్యూటీలకు ఆపారు. ఇంకా ఆపుతాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇదే నిజమైతే కనుక ఆపడమే నిజమైతే కనుక మొత్తం 20,000 మంది సబ్ స్టేషన్స్ వదిలేసి బయటికి రావాల్సి వస్తుందని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం దృష్టికి, ట్రాన్స్కో డిస్కామ్ యాజమాన్యం దృష్టి కూడా తీసుకొస్తా ఉన్నాం. మేము శాంతియుతంగా సమస్యను పరిష్కారం చేయాలని మేము చూస్తా ఉన్నాం. మీరేమో కక్ష సాధింపులు చర్యలు చేసి డ్యూటీలు కాపాలని, కార్మికుల మీద నిర్బంధం పెట్టాలని, కార్మికుల మీద కక్ష సాధింపులు చర్యలని చేస్తే గత ప్రభుత్వానికి మీ ప్రభుత్వానికి తేడా ఉండదు. గత ప్రభుత్వం నిర్బంధం పెట్టింది, కక్ష సాధింపు చర్యలు చేసింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే ప్రయత్నం చేస్తే కేసీఆర్ మంచోడు అని అనిపిస్తారా, లేదు రేవంత్ రెడ్డి గారు మంచోడు అని అనిపిస్తారా? ఇది తేల్చుకోవాల్సింది ప్రభుత్వమే తప్ప మేము కాదు. మేము ప్రభుత్వానికి సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ మా కన్వర్షన్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అనేది మేము చెప్పదలుచుకున్నాం. కన్వర్షన్ వెంటనే చేయకపోతే రాబోయే రోజుల్లో మరిన్ని పోరాటాలు చేయడానికి మా జేఏసీ సిద్ధంగా ఉంది. ఏ పోరాటానికైనా పోవడానికి 20,000 మంది ఆర్టిజన్ కార్మికులు సిద్ధంగా ఉన్నారు. తర్వాత జరగబోయే పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వాన్ని యాజమాన్యం బాధ్యత అని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తాము. నెక్స్ట్ మా కన్వీనర్ గారు వజీర్ గారు మాట్లాడతారు.